బాగున్నారా? ఎక్కడి నుంచి వచ్చారన్న?
జడ్చర్ల.
జడ్చర్ల. ఓకే ఓకే ఎంత హైట్ లో పెడతారు విగ్రహం?
మేము జడ్చర్ల వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో గత ముప్పై సంవత్సరాల నుంచి మట్టి వినాయకుని పెడుతున్నామండి.
గ్రేట్ అన్న.
ఈ మండల్ గారి దగ్గర దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము మండల్ గారి దగ్గరనే ఖరీదు చేస్తున్నాము.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు కేకే మండల్ అన్న దగ్గర తీసుకుంటున్నారు.
కేకే మండల్ గారి దగ్గర తీసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన నాణ్యత కానీ క్వాలిటీ కానీ మట్టి వినాయకులు తయారు చేశారు ఆయన.
ఓకే ఓకే అన్న.
ఆయన వేరే వినాయకుడు అంటే పర్యావరణం అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచే ఆయనకు ఒక పర్యావరణ పర్యావరణం మీద ఒక గ్రిప్ ఉంది ఆయన.
ఓకే.
ఇప్పుడు అందరూ పర్యావరణం మట్టి వినాయకుడు ఇప్పుడు అందరూ అంటున్నారు, కానీ మండల్ గారు ఒక ఇరవై సంవత్సరాల ముందు నుంచే ఆయనకు పర్యావరణం మీద గ్రిప్ ఉంది.
ఆహా. ఓకే.
కాబట్టి ఆయన లాభం లాభం అనేది చూసుకోకుండా పర్యావరణం కాపాడే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు. ఆయన సపోర్ట్గా మేము కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి జడ్చర్ల వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో మట్టి వినాయకుని పెడుతున్నాం. ఈసారి కూడా ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాము. ఈసారి మాకు కొద్దిగా లేట్ అయింది, ఈసారి కలవడానికి వచ్చాము.
ఓకే అన్న. So one of the oldest customer.
అవును, first day day one నుంచి ఆయన ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఇప్పటి వరకు.
Okay, day one. Okay, thank you అన్న, కలుద్దాం. అండ్ మీ వల్ల కూడా, అంటే మీరు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పెడతారు కదా, మీరు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇప్పుడున్న యూత్కి. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, అన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మట్టి వినాయకుని పెడతారు అనమాట. మొన్న మొన్న స్టార్ట్ అయింది ఎకో ఫ్రెండ్లీ అని, బట్ వాళ్ళు నేచర్ గురించి ఆలోచించి పొల్యూషన్ ఫ్రీ ఉండాలనేసి మట్టి వినాయకుడు అయితే పెడతారు అనమాట. కలుద్దామన్న, thank you. And friends, next design last time అయితే మనం చూస్తుండే, ఇక్కడ వచ్చేసి మనకు కృష్ణుడు, బాలకృష్ణుడు చిన్నగా ఉన్నాడు, అట్లనే బాల.
గోపాల్ కృష్ణుడు, గోపాల్ లడ్డు లడ్డు.